హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. ఇప్పుడైతే ప్రజెంట్ ఉండే పరిస్థితుల్లో అరటి అయితే చాలా ఘోరంగా ఉంది రేటు పరిస్థితి అయితే. కానీ ఎప్పుడు రేటు పెరుగుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది అన్నా, ఫస్ట్ కోలకి ఎట్లుంటుంది, ఏం కదా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. వాళ్ళ కోసం కొంచెం నాకు క్లారిటీ వచ్చింది, ఆ క్లారిటీ అనేది వివరిస్తున్నాను అనమాట. మ్యాక్సిమం జనవరిలో రేటు పెరిగే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇప్పుడు ఎందుకు రేటు డౌన్ ఉండేది అనేది కనుక మన క్లారిటీ తెలుసుకోవడానికి ఎట్లా అంటే, ఇప్పుడు మనకు ప్రతి ఒక్కసాట అందరూ వచ్చేసి మంచిగా డెవలప్మెంట్ అయింది, మంచిగా వచ్చేసి అందరికీ దిగుబడి వచ్చింది. దానివల్ల రేటు డౌన్ కావడం ఒకటి. సెకండ్ వచ్చేసి వాతావరణం అనుకూలంగా లేక వైరస్లు ఎక్కువయ్యి చెట్టుకే కాయలు మాగిపోవడం జరగడం వల్ల ఎక్కువ మనకు దిగుబడి ఎక్కువ వచ్చింది, కానీ ఎక్స్పోర్ట్ అనేది లేకుండా పోయింది. దీంట్లో అసలైన మనకు మైనస్ పాయింట్ ఎక్కడ ఉందంటే, మనకు ఎక్కువ దిగుబడి వచ్చిన మనతో పాటు బయట అతర దేశాల్లో మహారాష్ట్ర సైడు ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చింది మనకన్నా నెంబర్ 1గా. ఈసారి ఏమైందంటే ఎక్కువ వర్షాలు లేవు, వరదలు లేవు, గాలులు అనేది కూడా చాలా తక్కువ ఉండడం వల్ల అవుట్ సైడ్ వచ్చేసి మంచి పంట వచ్చింది. దానివల్ల మనది ఎగుమతి అనేది బయటికి పోకపోవడం వల్ల మనకనేది రేటు చాలా డౌన్గా ఉంది. దీంట్లో మనకు ఇంకోటి మైనస్ పాయింట్ ఏంటంటే కాయలు అనేది మనకు మాగుతున్నాయి. ఒక చెట్టుకే డైరెక్ట్ మాగిపోతున్నాయి. ఈ బుద్ధుడికి ఒక కాయ మాగిపోయింటే రేపటికి వచ్చేసి గొల్ల గొల్లే మాగే సిచ్యువేషన్లో వచ్చేసింది అనమాట. అందుకోసం మంది ఎక్స్పోర్ట్ పోవట్లే. మనకు ఇటు నుంచి ఢిల్లీకి లేదా బయట కంట్రీస్ ఎక్స్పోర్ట్ పోవాలంటే మినిమం అంటే 4 and 6 days దాకా టైం పడుతుంది ఈజీగా. ఆ టైంలో మనకు కాయలు ఏమైపోతున్నాయంటే ఆడికి పోయే కొద్దీ మాగిపోతున్నాయి. దానివల్ల ఎక్స్పోర్ట్ అనేది పోవట్లే. ఒక ఫస్ట్ కోలే మాత్రమే నెంబర్ 1గా ఉంటే మాత్రమే ఎక్స్పోర్ట్ అనేది తీసుకుంటున్నారు. అది ఈ బుద్ధి రేట్ వచ్చేసి 8 నుంచి 10, 11 రూపాయల వరకు జరుగుతుంది. ఇంకా రెండో కోలే మూడో కోలే అనేది ఏం చేస్తున్నారంటే రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయల కన్నా రేట్ అయితే పెట్టట్లేదు. ఈ విధంగా జరుగుతుంది. మనకు రేటు పెరుగుతుందని మనం ఏ విధంగా చెప్తున్నామంటే జనవరి కల్లా వచ్చేసి ఇప్పుడు మహారాష్ట్ర సైడ్ మ్యాక్సిమం 80% సరుకు అయితే అయిపోయింది. ఫస్ట్ కోల పంట 80% వరకు అయిపోయింది. వాళ్ళు ఇప్పుడు అక్కడిది ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అంటే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ అనేది చాలా దగ్గర అవుతుంది. అదర్ కంట్రీస్కి వాళ్ళకు విమానం ద్వారా కావచ్చు, రైలు ద్వారా కావచ్చు, ట్రాన్స్పోర్ట్ అనేది చాలా దగ్గర అవుతుంది కాబట్టి వాళ్ళు దాన్ని యూజ్ చేసుకుంటున్నారు. మంది ట్రాన్స్పోర్ట్ జరిగే కొద్దీ కాయలన్నీ మాగుతున్నాయి. దాంతోపాటు ట్రాన్స్పోర్ట్ అమౌంట్ గురించి ఎక్కువ అవుతుంది. దానికోసం వచ్చేసి మన పంట అనేది ఎక్కువ వాళ్ళు ఆశించట్లేదు, లైక్ చూపించట్లేదు. బట్ అక్కడ పంట అయిపోతే వాళ్ళు కూడా గమ్మున వచ్చి తీసుకోవాల్సిందే, తప్పదు. బట్ అది కొద్ది రోజుల్లోనే మనకు కనుక పంట రేటు డెవలప్మెంట్ అయిపోతుంది. బట్ ఉండే పంట నీట్గా జాగ్రత్తగా కాపాడుకోండి, ఆటోమేటిక్గా రేట్ అనేది వస్తుంది. బట్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.